ఇక్కడ ప్రధాన ఇరవై ఏడు నక్షత్రాలు, వాటి లాభాలు, ఉత్తమ ఫలితాలు మరియు నష్టాలు, అననుకూల ఫలితాలు సరళంగా ఇస్తున్నాను. ఏ అశ్విని లాభాలు: శక్తి, వేగం, ఆరోగ్య, కొత్త పనుల్లో విజయం, కోపం, అసహనం. భరణి లాభాలు: ధైర్యం, న్యాయం, స్వతంత్రత, ఆస్తి సంపాదన. నష్టాలు: హఠం, అహంకారం, ఒత్తిడికి లోనవుతారు. నష్టాలు: అధిక కోపం, విమర్శాత్మక స్వభావం. సారు రోహిణి లాభాలు: సౌందర్యం, ధనం, కళాత్మకత, ప్రేమలో విజయం. నష్టాలు: ఈర్ష్య, వ్యసనాలు. మృగశిర లాభాలు: పరిశోధన, కుతూహలం, వాణిజ్య విజయం. నష్టాలు: అయోమయం, అస్థిరత. నష్టాలు: ఆవేశం, నిస్పృహ. ఎడు పునర్వసు లాభాలు: శాంతి, పునఃప్రారంభం, కుటుంబ సౌఖ్యం. నష్టాలు: దృఢ నిర్ణయాల లోపం. యమానాలు నష్టాలు: మృదుస్వభావం వల్ల ఇతరుల చేత నష్టపోవచ్చు. ఆశ్లేష లాభాలు: మేధస్సు, కుతంత్రం, వ్యూహశక్తి. నష్టాలు: అనుమానం, అస్. టెన్ మఖలాభాలు: గౌరవం, పూర్వపుణ్యం, నాయకత్వం. నష్టాలు: అహంకారం, దర్పం. పూర్వఫల్గుని లాభాలు: ప్రేమ, ఆనందం, కళాప్రతిభ. నష్టాలు: విసుగులు, వ్యసనాలు. ఉత్తర ఫల్గుని లాభాలు: నమ్మకస్తులు, స్థిరమైన జీవితం. నష్టాలు: ఆలస్యం, భావోద్వేగ సమస్యలు. ముపన్ను మఖలాభాలు: తెలివి, ఆత్మవిశ్వాసం. నష్టాలు: చిత్రలాభాలు, సృజనాత్మకత, అందం, గౌరవం. నష్టాలు: చూపుదనం, అహంకారం. స్వతంత్రత, వ్యాపార నైపుణ్యం. నష్టాలు: స్థిరత లోపం. సిక్స్టీన్ విశాఖ లాభాలు: పట్టుదల, సాధన, గౌరవం. నష్టాలు: ఆవేశం, అధిక పోటీభావం. నాలుగు కృషి, విజయం. నష్టాలు: ఆత్మవిశ్వాసం తక్కువ. ఎయిటీన్ జ్యేష్ఠ లాభాలు: శక్తి, అధికార స్థానం. నష్టాలు: కోపం, అసూయ. పత్తానారి గాఢ ఆధ్యాత్మికత. నష్టాలు: పాతకర్మ ఫలితాలు ఎదురవుతాయి. నష్టాలు: హఠం, అహంకారం. ట్వంటీ వన్ ఉత్తరాషాఢ లాభాలు: క్రమశిక్షణ, అధికారం, స్థిర జీవితం. నష్టాలు: దృఢమైన అభిప్రాయాలు. డబ్ల్యూడబ్ల్యూ జన్మం, విద్య, మంచి పేరు ప్రతిష్ట. నష్టాలు: ఆలోచనల్లో గందరగోళం. డబ్ల్యూడబ్ల్యూ దిలామైన జగన్మ. నష్టాలు: అధికారపు సంపద, మంచి పేరు ప్రతిష్ట. నష్టాలు: ఒంటరితనం, భావోద్వేగలోపం. డబ్ల్యూడబ్ల్యూ పూర్వభాద్ర లాభాలు: ఆధ్యాత్మికత, దానం, జన్మ. వీరావెన మానసిక శాంతి, ఆధ్యాత్మిక జన్మం. నష్టాలు: ఆలస్యం, నిశ్చలత. డబ్ల్యూడబ్ల్యూ రేవతి లాభాలు: దయా, ప్రేమ, శుభఫలాలు, సుఖం. నష్టాలు: ఆత్మవిశ్వాసం తక్కువ, ఆర్థిక తడబాటు. క్యారియర్, లవ్, హెల్త్, మనీ వివరంగా కూడా అందిస్తాను. చెప్పండి, మీ జన్మ నక్షత్రం ఏది?